ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటనంటే జనరల్గా నాకున్న ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి ట్రై చేయడం మాత్రమే. అంతకుమించి మీరైతే ఏం వేరే విధంగా అయితే అనుకోకండి. సో దుష్ట శక్తి అని అంటే నార్మల్గా ఇస్లాంలో కూడా శైతాన్లు అనేవి ఇంట్లో ఉండడము ఇలా జరుగుతూనే ఉంటుంది. సో మా ప్రకారం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది ఏంటిదని అంటే ఇప్పుడు ఏదైనా మన ఇంట్లో ఒక negitive energy ఉందనుకో, సరే దాన్ని దుష్టశక్తి అనుకోండి, dhayyame అనుకోండి, శైతాన్ అనుకోండి, ఏదైనా. సో ఒక negitive energy ఉందనుకో, దానికి కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. అందరింట్లో ఉంది అని నేను చెప్పలేను, లేదు అని కూడా చెప్పలేను, ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో దానికి సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. సో ఆ సిమ్టమ్స్ మనం కరెక్ట్గా గ్రాప్స్ చేసుకుంటే సో దానికి మనం ఒక చిన్న పని చేయడం ద్వారా దాన్ని మనం బయటికి పంపించవచ్చు. సో ఒక we can మనం మంచిగా లీ జీవించడానికి అంటే ఇంట్లో ఉండడానికి బాగుంటుంది. సో అదేంటి సిమ్టమ్స్ అని అంటే ఫస్ట్ ఎక్కువ మెయిన్లీ అయితే ఇంట్లో ఉన్నంతసేపు కూడా ఇప్పుడు ఇంట్లో ఒక ఫోర్ నలుగురు ఉన్నామనుకో, సో ఒక ఇద్దరు అంటే పెద్దవాళ్ళు ఎవరైతే వాళ్ళకి నిద్ర అస్సలే పట్టదు. ఎంత పడుకుందామని ట్రై చేసినా నైట్ అసలు నిద్రపోవడం జరగదు. ఓన్లీ కళ్ళు మూసుకుంటారు కానీ వాళ్ళు అసలు ప్యూర్గా పర్ఫెక్ట్గా అనేది నిద్ర అనేది పోరు. కొంతమందికి ఏమవుతుందంటే జనరల్గా పండుకున్న నైట్ టైంలో ట్వెల్వ్ టు వన్ టైంలో మెలకువ వస్తుంది, నిద్ర పట్టదు. సో అలా కూడా ఉంటుంది. అండ్ నైట్లో కూడా కొంతమందికి అయితే ఇలా కూడా ఉంటుంది. జనరల్గా డ్రీమ్స్లో అంటే కలలో కూడా మనకి ఏ విధంగా కలలు వస్తాయని అంటే మొత్తం దయ్యాలు కానీ, అంటే చనిపోయిన వాళ్ళు కలలోకి రావడం కానీ, లేకపోతే ఎవరో వచ్చి మనల్ని తీసుకుపోయినట్టు, అంటే మనం వాళ్ళతో వెళ్తానట్టు ఇలా కూడా మనకి డ్రీమ్స్లో అంటే కలలో అవుపించడం జరుగుతుంది. అండ్ ఈ ప్రాబ్లం కూడా ఇది కూడా మనం దీని విధంగా నోటీస్ చేయవచ్చు మెయిన్లీ. ఇంకా కొంతమందికి అయితే ఇంకా డేంజర్గా పండుకున్న టైంలో ఏదో ఒక అంటే నైట్ టైంలోనే ఏదో ఇట్లా వచ్చి మీద కూర్చున్నట్టు ఒక టెన్ మినిట్స్ వరకు కూడా మనం కదలనీయదు, నోరు రాదు. సో ఇట్లాంటి నేను కూడా ఒక టైంలో నోటీస్ చేశాను. సో ఇలా కూడా ఉంటుంది. అండ్ మనకి జనరల్గా మా సివియర్ అయినప్పుడు అంటే ఇంకా హెవీగా ఉందనుకుందాం, ఆ టైంలో ఎలానంటే నైట్ నిద్రపోయినప్పుడు చిన్న చిన్నగా ఒక సౌండ్ అన్న గజ్జలు గల్ గల్ అని సౌండ్ రావడము. అండ్ ఇంట్లో చికాకు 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 అని అంటే ఇంట్లో ఉన్నంతసేపు కూడా ఏదో చీదర అనిపించడం, అంటే మంచిగా లేదు అన్న థాట్ రావడం మన మైండ్కి. And money purpose also amount మనము ఎంత అమౌంట్ తీసుకొచ్చినా కానీ ఎమ్మటే ఖర్చు అయిపోతాయి. అమౌంట్ అనేవి అసలు మన చేతులలో ఉండవు, రూపాయి కూడా వచ్చినాయి వచ్చినట్టు వెళ్ళిపోతాయి. అలా కూడా జరుగుతుంది. సో ఇదంతా నిజము బ్రో అవుద్దాము గిట్లా చెప్తున్నావు అని మీరు అనుకోవచ్చు, కానీ సో నాకు నేను ఎక్స్పీరియన్స్ అయినా చెప్తున్నా, నాకు తెలిసిన వరకు చెప్తున్నా, మీరు నమ్మితే నమ్మండి లేకపోతే లేదు. అండ్ ఇంకా ఊకే ఒకరి తర్వాత ఒకరికి ఏదో ఒక ప్రాబ్లం, హెల్త్ ఇష్యూ, హెల్త్ బాగుండకపోవడము, మళ్ళీ ఒకరు అయిపోయినాక ఒకరికి క్యూర్ కాగానే మళ్ళీ ఒకరికి హెల్త్ ఇష్యూ రావడము, కొంతమందికి అయితే ఎంత చూపించినా కానీ హాస్పిటల్ ఎంత తిప్పినా కానీ క్యూర్ కాకపోవడం, ఇది కూడా అనుకోవచ్చు మనము. అండ్ సౌండ్స్ మెయిన్గా అయితే కొంతమందికి హెవీ ప్రాబ్లం ఉన్నదనుకో ఇంట్లో, సో బ్లాక్ షాడో లాగా ఒక నీడలాగా అనిపించడము, కొంతమంది భయపడడం కూడా నేను మా రిలేషన్ వాళ్ళకి నోటీస్ చేసేయాల. సో ఈ ప్రాబ్లం కూడా ఉంటుంది. సో దీనివల్ల ఇది మనకు అప్పుడు క్లారిటీ ఉన్నట్టు, సో ఇది ఉంది ఒకటి ఒక negitive energy, సరే అది శైతాన్ కావచ్చు, సంథింగ్ ఏదైనా కావచ్చు, ఉంది అని మనం నోటీస్ చేయవచ్చు. సో ఈ సిమ్టమ్స్ ఉన్నాయనంటే పర్ఫెక్ట్గా మనకు ఉంది అని అర్థం. అండ్ ఆల్సో మళ్ళీ కూడా ఊకే ఇంట్లో అంటే మా పేరెంట్స్ కానీ, సో రిలేషన్స్ అంటే మన కుటుంబ సభ్యులు గొడవ పడడం, తిట్టుకోవడం, ఇదంతా కూడా దీని ఎఫెక్ట్ కావచ్చు. పర్ఫెక్ట్ ఇదే అని నేను చెప్పలేను, కానీ దీని ఎఫెక్ట్ అయ్యి ఉండొచ్చు అని మాత్రమే నేను ఆ యొక్క ఆలోచన ఉంది. సో ఇట్లాంటప్పుడు చిన్న ట్రిక్ ట్రిక్ అంటే ట్రిక్ కాదు, ఇది ఒక పద్ధతి. ఈ పద్ధతి ద్వారా మనం దాన్ని క్యూర్ చేసుకోవచ్చు. అంటే దాంట్లో ఏమైనా ఉన్నా కానీ మనం బయటకు పంపించవచ్చు. అది ఎలానో ఇక్కడ ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. నేను చెప్తా దాని తరీకా ఎట్లా అంటే, తరీకా అంటే దాని ప్రాసెస్ చెప్తా. సో ఈ ప్రాసెస్ కొన్ని ఐటమ్స్ అనేవి కావాలి. సో ఐటమ్స్ ఏంటంటే అంటే వస్తువులు జనరల్గా ఒకటి రోజ్ వాటర్ కావాలి. రోజ్ వాటర్ అండ్ సందల్ అంటే గంధం చిన్న డబ్బా ఉంటుంది కదా, టెన్ ట్వంటీ రూపీస్కి వస్తుంది. సో అది ఈ రోజ్ వాటర్ కూడా షాప్లో దొరుకుతుంది. అండ్ కొన్ని ఊదుబస్తీలు అండ్ కొద్దిగా ఊదు. సో ప్రాసెస్ ఏంటంటే జనరల్గా గురువారం ఈవినింగ్, గురువారం సాయంత్రం మంచిగా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఎవరైనా ఒక పర్సన్, లేడీస్ are gents ఎవరైనా చేయవచ్చు. ఏమిటనంటే మంచిగా శుభ్రంగా కాలు చేతులు కడుక్కొని స్నానం చేసిన తర్వాత కూడా కాలు చేతులు కడుక్కొని ఒక ప్లేస్లో ఒక ఒక బౌల్లో రోజ్ వాటర్ పోసేసి దానిలో కొద్దిగా గంధం యాడ్ చేసేసి కలిపేసేసి దాన్ని మీ ఫ్రంట్లో పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఊదు ఉంటుంది కదా జనరల్గా, ఊదు పోగేసేసిన తర్వాత ఒక రెండు ఊదుబస్తీలు ముట్టియాలి. ముట్టించిన తర్వాత నేను ఒక త్రీ ఫొటోస్ పెడతా, ఒక మూడు పిక్చర్స్ అనేవి నా వీడియోలో లైన్గా పెట్టేస్తా. సో ఒక్కొక్కటి సెవెన్ సెవెన్ టైమ్స్, ఏడు ఏడు సార్లు, ఒకటి ఏడు సార్లు చదివిన తర్వాత ఇంకోటి ఏడు సార్లు, అలా ఇంకోటి ఏడు సార్లు, మూడు కూడా ఏడు ఏడు సార్లు చదవాలి. చదివిన తర్వాత మీరు చదివిన వెంటనే కూడా ఆ యొక్క బౌల్లో మీరు కలిపిన యొక్క అది ఉంటుంది కదా లిక్విడ్ మొత్తం కూడా, ఆ లిక్విడ్లో మీరు ఇట్లా మూడు సార్లు ఊద ఇట్లా దమ్ చేయడం అంటే ఊదడం చేయాలి. చేసిన తర్వాత మీరు దాన్ని ఇంట్లో అనేది మొత్తము చల్లడం చేయండి, చల్లడం చేయండి. చల్ల చల్లిన తర్వాత మీకు అనేది అది పర్ఫెక్ట్గా వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఇట్లా కూడా అడుగుతారు కొంతమంది, అన్నయ్య ఇట్లా మా ఇంటికి ఒక నక్ష ఉంటుంది ఏం రాకుండా కూడా. సో అలా ఆ వీడియో అనేది నేను చూస్తా, చేస్తా, నెక్స్ట్ చేస్తా. సో అది పెట్టుకుంటే కూడా మనకి ఇటువంటి negitive energy లోపల రాకుండా ఉంటుంది. సో ఇలా చేస్తే మనకి ఆ యొక్క negitive energy అనేది బయటికి పోవడానికి.
హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. సో వెళ్ళి వెళ్ళినాక మనం నోటీస్ చేయవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన సిమ్టమ్స్ అయితే ఏవైతే ఉన్నాయో, సో దానికి ఇక్కడ మనం క్లారిటీ అనేది తెలుసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటిదనంటే జనరల్గా ఈ తరీకా చేసే టైంలో మనకి ఇంట్లో అనేది ఫస్ట్ శుభ్రంగా ఉండాలి. ఫస్ట్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. అండ్ తినడం అంటే ఇట్లా నీస్ నీస్ అని అంటారు కదా, చికెన్ మటన్ లాంటివి ఎటువంటివి కూడా ఆ రోజు కర్రీస్ అనేవి ఉండద్దు ఇంట్లో ఇది చేసే ప్రాసెస్ టైంలో. అంటే క్లీన్గా ఉండాలి. ఎవరైతే చేస్తారో కూడా వాళ్ళు ఒక్కరు మాత్రమే, ఈ యొక్క ఇద్దరు ముగ్గురు చేసే పని కాదు, ఒక్కరు మాత్రమే చదవడము. జనరల్గా ఇప్పుడు ఇలా చేస్తే వెళ్ళిపోతుంది. కాకపోతే మళ్ళీ రాకుండా ఉండడానికి హిందూస్ అయితే అష్టదిగ్బంధనం అని ఏదో అంటారు, నాకంత క్లారిటీ లేదు. బట్ మా దాంట్లో అయితే అరబ్బు మోడల్ ఉంటాయి. అంటే అరబ్బు ఆయతులతోటి ఒక అట్లా మోడల్ లాగా ఇట్లా డబ్బా షేప్లో ఉంటాయి. సో వాటిని చేసి ఒక తరీకా చేసేసి వాళ్ళు నాలుగు వైపులా కూడా కొట్టేస్తారు. సో దాన్ని మా దాంట్లో అష్టదిగ్బంధనం అనలేం కానీ, సో ఏం రాకుండా ప్రొటెక్షన్ చేసినామనే థాట్ అయితే మా వాళ్ళు చెప్పిర్రు. అలా అంటే ఒకళ్ళు చేస్తా అంటే చూసిన, కానీ నా అక్కడి వరకు కూడా వెళ్ళలే. సో మనకేమైనా యూజ్ అవుతుంది, సో బ్రో మాకు కావాలి అని అంటే మాత్రం నేను వాళ్ళని తెలుసుకొని ఆ వీడియో అనేది క్లారిటీగా చూపిస్తా, ఎలా ఉంటాయి, ఏంది, ఎలా చేస్తారు అనేది కూడా చూపెట్టడానికి అయితే ట్రై చేయడం జరుగుతుంది. సో బ్రో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే పెట్టండి. నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే నా ఇంట్రో ఉంటుంది, నా ఫస్ట్.